అమ్మ అయినా అనే బజ్జీలు ఆకలి అవుతుంది. ఏ హలో గాయస్, విషయం ఏంటంటే ఈరోజు వెదర్ చూసి ఎట్లుంది, మొత్తం చల్ల చల్లగా ఫుల్ వర్షం. అయితే మా అమ్మని అప్పటి నుంచి వెళ్ళి అమ్మ ఏం చేస్తే ఏమన్నా తినబుద్ధి అవుతుందని చెప్పి మస్తు అప్పటి నుంచి వెళ్ళి అడుగుతున్నా. ఇక మా అమ్మ ఏమన్నదంటే నీకు నచ్చింది తెచ్చుకోపో అని చెప్పని అన్నది. ఇక మనకేం గుర్తుకొస్తుంది చెప్పు, ఓన్లీ మిరపకాయ బజ్జీలు చేయమ్మా అని చెప్పిన. సరే చేస్తా అనేది తెచ్చుకో అన్నది. ఇప్పుడే కిరాణా షాప్కి పోయి తీసుకొచ్చిన. మరి ఏం చేస్తుందో లోపల కిచెన్లో మా అమ్మనైతే లేదు, వస్తుంది. అమ్మ వచ్చినాక ఒకసారి చూద్దాం ఏం చేస్తుందో. ఓ మా అమ్మ ఇప్పుడే వచ్చింది. అమ్మా ఏం చేస్తున్నావు?
మిరపకాయ బజ్జీలు మ్యాగ అడిగినావు కానీ కాకపోతే మిరపకాయ బజ్జీలు చెప్తుంది అందరు కలిపి మంచిగా.
అవునా? మా అమ్మ చూడు ఎట్లా చేస్తుందో. పిండి ఇక మిరపకాయలు మంచిగా ఇలా ఉప్పు పెట్టినావానే, ఉప్పు పెట్టేసి మంచిగా ఇక్కడ పెట్టింది.
పెట్టింది.
This is పిండి, మా ఇంట్లో పిండి. వాళ్ళ ఇంట్లో ఎట్లా ఉంటుంది అనుకో పిండి. మంచిగా వేడి వేడి బజ్జీలు, మంచిగా నూనెలు ఎట్లా చూడు ఎట్లా గేలుతున్నాయో. ఈ వర్షానికి ఈ కూలింగ్ వెదర్కి తింటే ఎలా ఉంటుందంటే మినిమం ఉంటుంది బ్రో. ఇక అందరూ తెలుసు అనుకుంటా. నాకు తెలిసి ఈరోజు అందరి ఇంట్లలో బజ్జీలో ఏదో ఒకటి ఉండే ఉంటుంది, మా ఇంట్లోని కాదు. వేడి వేడి బజ్జీలు, వేడి వేడి వార్తలు, వేడి వేడి బజ్జీలు. పవన్ కళ్యాణ్ గెలిచిండు పక్క, 21కు 21 విజయం సాధించాడు గట్టిగా. కానీ పాపం వైఎస్ జగన్ అయితే ఈ జీవితంలో నాకు తెలిసి ఈ దేశంలో ఎవడు ఓడిపోలేడు కావచ్చు, అంతకు మించి ఓడిపోయిండు. మన మోదీజీ కూడా గెలిచిండు అనుకో, కొంచెం అడిగైతే రిజల్ట్ వచ్చేస్తాయి మనకి. ఆ బజ్జీలు అయ్యేంత లోపు ఏమన్నా తిందామని డోర్ ఓపెన్ చేస్తే ఏం లేవు. ఏమన్నా ఉన్నాయా చూద్దాం ఒక్క నిమిషం. అబ్బ ఒక చాక్లెట్ దొరికింది, ఫారెన్ చాక్లెట్. అంతసేపు ఇదైతే తింటా. మా ఇంట్లో ఫిష్ అక్వేరియం చూడండి ఎంత ముద్దే ఆడుకుంటున్నాయో.
ఇవి తీసుకొచ్చి 1.5 ఇయర్ అవుతుంది. అమ్మ అయినా అనే బజ్జీలు, ఆకలి అవుతుంది.
ఆయన తీసుకో.
కర్రీ అయితే నేను తినా. మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. దీన్ని మంచిగా ఉల్లిగడ్డ, కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే ఎలా ఉంటుంది? బాగుండే పోలే, అదిరిపోలే. రెడీ. బాగుంది.